సాగర్ మాలినీలను వెతుక్కుంటూ గ్రౌండ్లోకి వచ్చిన జ్యోతి దూరంగా పడి ఉన్న మాలినిని చూసి కంగారు పడుతూ మాలిని మేడం అని అరుస్తూ ఆమె దగ్గరకు పరిగెత్తింది. మాలిని మేడం, మీకేమైంది? ఇదంతా ఎవరు చేశారు? దయచేసి కళ్ళు తెరవండి, నన్ను భయపెట్టద్దు అని ఆందోళనతో అరుస్తూ ఆమె దగ్గరికి వెళ్లి బుగ్గపై తడుతూ ఆమెను స్పృహలోకి తీసుకురావడానికి ప్రయత్నించింది. ఆఫీసర్ జ్యోతికి మొదటి మాస్టర్గా ఉన్న వ్యక్తి చనిపోయినప్పటి నుండి మాలిని ఆమెను శిష్యురాలుగా స్వీకరించి అన్ని విద్యలను నేర్పిస్తుంది. ఆమె కొన్ని విషయాల్లో చాలా కఠినంగా ఉన్నప్పటికీ జ్యోతిని శ్రద్ధగా చూసుకునేది. ఆమెకు అత్యంత సన్నిహితురాలు. అందుకే మాలినిని ఆ పరిస్థితిలో చూసి జ్యోతి తట్టుకోలేకపోయింది. ఆమె స్పృహలో లేకపోయినా మెల్లగా శ్వాస తీసుకోవడం గమనించిన జ్యోతి వెంటనే తన మొబైల్ తీసి అంబులెన్స్కి కాల్ చేసింది. తర్వాత మళ్ళీ మాలినిని లేపడానికి ప్రయత్నిస్తూ, మాలిని మేడం భయపడొద్దు, మీకేం కాదు, నేను వెంటనే మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తాను అని ఆమెతో మాట్లాడుతూనే ఉంది. లాంగ్వేజీ అకాడమీ ఎంట్రన్స్ దగ్గర హాయిగా కూర్చొని తన ఫోన్తో ఆడుకుంటున్నాడు సాగర్. లోపల ఏం జరిగిందో తెలియదు కానీ అతని ముఖం సంతోషంతో వెలిగిపోతుంది. ఇంతలో అక్కడికి ఒక తెల్లటి BMW car వేగంగా వచ్చి కీచుమంటూ శబ్దం చేస్తూ ఆగింది. ఆ శబ్దానికి వెంటనే తలపైకెత్తి చూశాడు సాగర్. అప్పుడు కారులో నుంచి హడావుడిగా బయటకు దిగింది కృతిక. ఆమెను చూడగానే సాగర్ ఫోన్ తీసి పక్కన పెట్టి, అట్ లాస్ట్ వచ్చేసావా అని అన్నాడు. కారు నుండి కిందకు దిగిన కృతిక అతన్ని చూసి వెంటనే తలదించుకుంది. సాగర్ను ఫేస్ చేయడానికి ఆమెకు ఇబ్బందిగా ఉంది. కానీ అది తప్పని సందర్భం కావడంతో మెల్లగా ఒక్కో అడుగు ముందుకు వేస్తూ అతని దగ్గరికి నడిచింది. అసలు నువ్వు ఇక్కడికెందుకొచ్చావు? వెంటనే ఎక్స్ప్రెషన్ మార్చి ముఖం చిట్లిస్తూ అడిగాడు సాగర్. అది మీరు మా తాతయ్య ఎక్కడున్నారో మీకు తెలుసా అని తడబడుతూ అడిగింది కృతిక. గతంలో సాగర్ పట్ల ఆమె చాలా రూడ్గా ప్రవర్తించేది. చాలాసార్లు అతనితో గొడవ పడింది. అందుకే అతనితో మాట్లాడడం ఆమెకు ఇబ్బందిగా ఉంది. కానీ ఆమెను అంత వినయంగా చూడడంతో సాగర్కు నవ్వొచ్చింది. దాంతో అతను పెద్దగా నవ్వుతూ, కృతిక, నువ్విలా యాక్ట్ చేస్తే నేను నీకు హెల్ప్ చేస్తానని ఎవరైనా చెప్పారా అని అడిగాడు. కృతిక వెంటనే తల అడ్డంగా ఊపుతూ, లేదు లేదు, నేను మీతో చాలా తప్పుగా ప్రవర్తించాను, అందుకే అంటూ ఒక్క క్షణం ఆగి మళ్ళీ వెంటనే తలపైకెత్తి, నేను మీతో చాలాసార్లు రూడ్గా బిహేవ్ చేశాను, దానికి ఇప్పుడు క్షమాపణ చెప్తే మీరు అంగీకరిస్తారా అని అతి జాగ్రత్తగా అడిగింది.
నీకు క్షమాపణ చెప్పడం కూడా వచ్చా? అది కూడా ఇంత వినయంగా అని ఆమెనే సూటిగా చూస్తూ అడిగాడు సాగర్. ఆ మాటకు కృతికాకు సర్రున కోపం వచ్చింది. అయినా వెంటనే కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, నా క్షమాపణ మీకు నచ్చలేదా అని అడిగింది. నీ క్షమాపణ నచ్చడం నచ్చకపోవడం సంగతి పక్కన పెడితే నువ్వింత వినయంగా చెప్పడం మాత్రం నేను నమ్మలేకపోతున్నాను. నాకు తెలిసిన కృతిక ఇలా ఉండదు అని అన్నాడు సాగర్. కృతిక ఎప్పుడూ ఫైర్ మీద ఉండే అమ్మాయి. ఎవరైనా తప్పు చేస్తే కొట్టి మాట్లాడే తత్వం ఆమె సొంతం. అలాంటి అమ్మాయి హఠాత్తుగా కూల్గా మాట్లాడుతుంటే సాగర్కు ఫన్నీగా అనిపిస్తుంది. మరోవైపు తాను ఎంత స్మూత్గా సారీ చెప్పడానికి ప్రయత్నిస్తున్నా కూడా సాగర్ అది జోక్గా తీసుకోవడంతో కృతికాకు కోపం వస్తుంది. దాంతో సాగర్ వైపు కోపంగా చూస్తూ, ఇతనికి ఎప్పుడూ అందరితో తిట్టించుకోవడం మాత్రమే అలవాటైపోయింది. అందుకే ఇప్పుడు నేను రెస్పెక్ట్ ఇచ్చి సారీ చెప్పడానికి ట్రై చేస్తుంటే దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడు. ఇతనికి ఎప్పుడూ తిట్లు అవమానాలు వింటుంటేనే హాయిగా ఉంటుందేమో అని పళ్ళు కొరుకుతూ లోలోపలే అనుకుంది. సాగర్ ఏం మాట్లాడకుండా కృతిక వైపే చూస్తున్నాడు. ఆమె మెదడులో చాలా విషయాలు రన్ అవుతున్నాయని అతనికి అర్థమవుతుంది. వాటిని బయట పెట్టకుండా ఆమె ఎంతసేపు కంట్రోల్ చేసుకుంటుందో అతను చూడాలనుకుంటున్నాడు. ఇంకొంచెం సేపు ఉంటే ఆమె ఖచ్చితంగా బరస్ట్ అవుతుందని అతనికి బాగా తెలుసు. సాగర్ ఊహించినట్లుగానే కాసేపటికి కృతిక ఇక ఓపిక పట్టలేనట్లుగా, ఇంతకీ నీకేం కావాలి అని అడిగింది. ఆ ప్రశ్నకు సాగర్ నవ్వి, ఇది నీ అసలు రూపం, ఇప్పటిదాకా చేసింది యాక్టింగ్ అని అన్నాడు. ఆ మాటకు కృతిక అతన్ని మింగేసేలా చూసింది. ఆమెకు మెల్లగా కోపం వస్తుందని అర్థమవడంతో ఆమెను ఇంకా రెచ్చగొడుతూ, నేనేమడిగినా ఇస్తావా అని కళ్ళెగరేస్తూ అడిగాడు సాగర్. ఆ మాటకు కృతిక అతని వైపు అనుమానంగా చూస్తూ ఏదో అనబోయింది. కాని ఇంతలో, హేయ్, నువ్వింకా బ్రతికే ఉన్నావా అంటూ ఒక గొంతు వినిపించింది. అది వినగానే వాళ్ళిద్దరూ వెనక్కి తిరిగి చూశారు. తన్మయ్ కారు దిగి చేతన్ భార్గవులతో కలిసి అటువైపే వస్తూ కనిపించాడు. వాళ్ళని చూసి సాగర్ కొంచెం ఆశ్చర్యపోయి, హాలిడే రోజు అకాడమీకి ఎందుకొచ్చావు అని అడిగాడు. నేనెందుకొస్తే నీకెందుకు? నువ్విక్కడ ఎందుకున్నావని నేను నిన్నడగలేదు కదా ముఖం చిరాగ్గా పెడుతూ అంటున్న తన్మయ్ అదే సమయంలో సాగర్ను పైనుండి కింది వరకు పరీక్షగా చూస్తూ, అంత పెద్ద గాయాలు తగిలినా నువ్వింకా బతికే ఉన్నావు. అసలు నువ్వు మనిషివా లేక ఎన్నిసార్లు కొట్టినా చచ్చిపోని బొద్దింకవా అని అంటూ పెద్దగా నవ్వాడు. ఆ మాటలకు సాగర్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. కాని ఇంతలో భార్గవ్ పక్కనే ఉన్న కృతిక వైపు చూసి వెకిలిగా నవ్వుతూ, హే సాగర్, నువ్వింత సరదాగా ఎంజాయ్ చేస్తున్నావని నాకు తెలీదు.
ఇప్పుడే చావు బతుకుల మధ్య నుండి బయటపడ్డావు. కొన్ని రోజులు కూడా శరీరానికి రెస్ట్ ఇవ్వకూడదనుకున్నావా? అప్పుడే అమ్మాయిని ట్రై చేయడం మొదలుపెట్టావ్ అని అన్నాడు. అప్పటికే కృతిక అందాన్ని చూసి అతని నోటి నుండి చొంగలు కారుతున్నాయి. అందుకే హాలిడే రోజు కూడా అకాడమీకి వచ్చావా? చూపులతోనే కృతికను తినేసేలా చూస్తూ అడిగిన చేతన్, అయినా నీ టేస్ట్ మరీ అంత బ్యాడ్ కాదులే, పాప చూస్తే పాలపిట్టలా చాలా బావుంది, ఎక్కువ కష్టపెట్టకు అని వెకిలిగా నవ్వాడు. కాని తన్మయ్ మాత్రం కృతిక వైపు సూటిగా చూస్తూ, వాడికి అమ్మాయిల్ని సెలెక్ట్ చేయడంలో టేస్ట్ ఉండదేమో కాని ఈ సాగర్ గాడిని ఎవరు ఇష్టపడతారో వాళ్ళకి మాత్రం అస్సలు టేస్ట్ లేదు అని అన్నాడు. వాళ్ళ మాటలు వింటున్న కృతికాకు లోలోపల నుంచి కోపం తన్నుకొస్తుంది. కాని ఆమె కంట్రోల్ చేసుకోవడానికి చాలా కష్టపడుతూ శ్వాసను వేగంగా పీలుస్తుంది. ఇవే మాటలు బయట ఎక్కడైనా విని ఉంటే వాళ్ళ ముగ్గురి తోలు తీసి ఎండబెట్టేది. కాని ప్రస్తుతం వాళ్ళు లాంగ్వేజీ అకాడమీలో ఉండడంతో ఎలాంటి గొడవ చేయకుండా ఉండడానికి ప్రయత్నిస్తుంది. ఆమెలో నుంచి ఆవేశం శ్వాస రూపంలో బయటికి రావడం గమనించిన సాగర్ హఠాత్తుగా ఆమె చేయి పట్టుకున్నాడు. దాంతో కృతిక షాక్ అయ్యి తన కోపాన్ని మర్చిపోయి సాగర్ వైపు కళ్ళు పెద్దవి చేసి చూసింది. కాని సాగర్ ఆమె షాక్ను పట్టించుకోకుండా తన ఎదురుగా ఉన్న ముగ్గురి వైపు చూస్తూ, నేను ఎవరితో ఉన్నానో, ఏ అమ్మాయితో మాట్లాడుతున్నానో మీకు సంబంధం లేదు. It's completely none of your business. ఒకవేళ మీ మాటల్ని విని ఈమె ఇంప్రెస్ అవుతుందని అనుకుంటే మీరంతా ఒకసారి వెళ్ళి అద్దంలో ముఖం చూసుకోండి అంటూ ఎగతాళి చేశాడు. ఆ మాటలు వినగానే తన్మయ్ కోపంతో నిన్ను అంటూ కోపంతో పిడికిలి బిగించాడు. అయినా సాగర్ పట్టించుకోకుండా మళ్ళీ మాట్లాడుతూ, ఆమె నిజంగా ఇంప్రెస్ అయితే మిమ్మల్నందర్నీ అన్నయ్య అని పిలుస్తుంది, అప్పుడు మీకే ప్రాబ్లం లేదు కదా అని నవ్వుతూ అంటూనే, నువ్వేమంటావు కృతిక, ఈ అన్నయ్యలు నీకు బాగా నచ్చారా? నువ్వు కోరుకుంటే మీ అన్నయ్యలు నీకు బాడీగార్డులుగా కూడా పనిచేస్తారు అని చెప్పి ఎదురుగా ఉన్న వాళ్ళ ముగ్గురు వైపు చూసి, ఏమంటారు, మీ సిస్టర్ కోసం మీరు ఆ మాత్రం చేయలేరా అని అడిగాడు. కృతిక దృష్టి మొత్తం సాగర్ పట్టుకున్న తన చేతిపైనే ఉండడంతో ఆమె ట్రాన్స్లో ఉన్నట్లుగా అతను చెప్పిన దానికి తల ఊపుతూ అవునవును అని అంది. చూసారా, మీ సిస్టర్ కూడా మిమ్మల్ని అన్నయ్యలుగా ఒప్పుకుంది. మీరు నిజంగా చాలా అదృష్టవంతులు. సరే, మీకు పని పాట ఏం లేకుంటే ఇక్కడే కూర్చొని మీ సిస్టర్ కోసం వెయిట్ చేయండి, మాకు లోపల కొంచెం పని ఉంది అని చెబుతూనే, పద కృతిక, మనం లోపలికి వెళ్దాం, ఇప్పటికే లేట్ అయింది, మన కోసం డీన్లిద్దరూ వెయిట్ చేస్తున్నారు అంటూ ఆమె చేతిని పట్టుకొని లోపలికి తీసుకెళ్లాడు సాగర్. తన్మయ్ వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ కోపంగా పళ్ళు బిగించి పక్కనే ఉన్న గోడపై పిడికిలితో కొట్టాడు. వీడు చాలా ఎక్కువ చేస్తున్నాడు తన్మయ్, వీడి సంగతి చూడాల్సిందే కోపంగా అన్నాడు చేతన్. వీడికి గుణపాఠం చెప్పడానికి ఎవరైనా అరేంజ్ చేయమంటావా? భార్గవ్ కూడా ఆవేశంగా అడిగాడు. అవును తన్మయ్, మనం వాడికి ఎలాగైనా గుణపాఠం చెప్పి తీరాలి. ఈరోజు వాడిని వదిలేస్తే వాడు మనల్ని ఎప్పటికీ గౌరవించడు. చేతన్ కూడా భార్గవ్ ఆలోచనకు వంతపాడాడు. మీరిద్దరూ ఏం మాట్లాడుతున్నారు? సీక్రెట్ కింగ్డంలోని టాప్ 10 సెక్టార్స్ మెంబర్స్ కూడా వాణ్ణి ఏమీ చేయలేకపోయారు. అలాంటి వాణ్ణి కొట్టేవాళ్ళు ఎవరున్నారో మీకు తెలుసా అని విసుగ్గా అడిగాడు తన్మయ్. దాంతో అది కూడా నిజమే అన్నట్లుగా వాళ్ళిద్దరూ ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయ్యారు. ఒకవైపు సాగర్పై ద్వేషం ఉన్నా కూడా తన్మయ్ చూపు కృతికాపై ఆగిపోయింది. అంత అందమైన అమ్మాయి నాతో ఉంటే ఎంత బావుంటుంది, కానీ ఆ సాగర్గాడు ఆమెను ఎగరేసుకుపోతున్నాడు అని మనసులోనే అనుకున్నాడు. ఆ ఆలోచన సాగర్పై అతనికి ఇంకా కోపాన్ని పెంచింది. అదే సమయంలో అతని మనసులో మరో అనుమానం కూడా మొలిచింది. లాంగ్వేజీ అకాడమీలో జాయిన్ అయిన తర్వాత ఇన్ని రోజులైనా డీన్లిద్దర్నీ మేమెవ్వరం ఇంతవరకు దగ్గరగా చూడలేదు. కేవలం కిల్లింగ్ కాంట్రాక్ట్ కాంపిటీషన్ రోజు మాత్రమే వాళ్ళు బయటకి కనిపించారు. అలాంటిది ఈ సాగర్గాడు డీన్లిద్దరూ తమ కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పాడు. వాళ్ళు అంత గౌరవం ఇవ్వడానికి వీడంత గొప్పగా ఏం చేశాడు అని అనుకున్నాడు. మరోవైపు అకాడమీలో లోపలికి వెళ్లిన వెంటనే సాగర్ చేతిలో నుండి తన చేతిని వెనక్కి లాక్కొని, నేను మీ డీన్లిద్దరినీ ఎలా కలుస్తాను? వాళ్లకు నాపై అనుమానం వస్తే మా తాతయ్య ప్రాణాలకే ప్రమాదం. ఆ విషయం నీకు తెలీదా అని కంగారుగా అటూ ఇటూ చూస్తూ అడిగింది. నువ్వు టెన్షన్ పడకు, మనం డీన్లను కలవడం లేదు. ఆల్రెడీ నేను కలిశాను. అలాగే మీ తాతయ్య ఎక్కడున్నాడో కూడా తెలుసుకున్నాను అని నింపాదిగా చెప్పాడు సాగర్. ఏంటి, నిజమా? మా తాతయ్య ఎక్కడున్నాడో నీకు తెలుసా అని కళ్ళు పెద్దవి చేస్తూ ఆతృతగా అడిగింది కృతిక. ఆమె కళ్ళలో మెరుపు, ముఖంలో వెలుగు కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. తెలుసు, మీ తాతయ్యను లైబ్రరీలోని బేస్మెంట్లో బంధించి ఉంచారు. కానీ అతన్ని రక్షించాలంటే నువ్వు నేను చెప్పినట్లు వినాలి అని అన్నాడు సాగర్. నిజానికి అకాడమీ బయట ఉన్నప్పుడే ఈ విషయం చెప్పి కృతిక తన మాట వినేలా చేసి ఏడిపించాలనుకున్నాడు సాగర్. కానీ ఆ సమయంలో తన్మయ్ బ్యాచ్ వచ్చి అతని ప్లాన్ పాడు చేశారు. కానీ సాగర్ మాట విన్న కృతిక నుదురు అనుమానంతో ముడుచుకుంది. దాంతో ఆమె కోపంగా చూస్తూ, నువ్వు చెప్పినట్లు నేనెందుకు వినాలి అని అడిగింది. ఎందుకంటే నేను మీ తాతయ్యని రక్షించాలి కాబట్టి.
సో ఒక తెలివైన మంచి అమ్మాయిలాగా బుద్ధిగా నేను చెప్పినట్లు చేయి. అనవసరంగా నాతో గొడవ పెట్టుకోవద్దు. ఇది మా అకాడమీ, ఇంకా మీ తాతయ్య కూడా ఇక్కడే ఉన్నారు, అది గుర్తుపెట్టుకో అంటూ బెదిరించాడు సాగర్. ఆ మాటలు వినగానే కృతిక ముఖం ఒక్కసారిగా కూల్గా మారిపోయింది. దాంతో ఆమె వెంటనే విధేయత నటిస్తూ, అలాగే సార్, మీరు చెప్పినట్లే వింటాను. ఏం చేయమంటారో చెప్పండి. మీ ముందు మోకాళ్ళు వేయనా? మీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పనా అని అడిగింది. అది చూసిన సాగర్ ఆశ్చర్యపోతూ, ఓరిని ఏసాలో, ఒక్క క్షణంలో క్యారెక్టర్లోకి దూరిపోయింది. ఇంత యాక్టింగ్ ఇన్ని రోజులు ఎక్కడ దాచిందో. ఈమె గనుక మూవీస్లోకి వెళ్తే బెస్ట్ యాక్టర్ అవుతుంది. అనవసరంగా ఇక్కడ ఉండి టాలెంట్ మొత్తం వేస్ట్ చేసుకుంటుంది అని మనసులోనే అనుకున్నాడు. చెప్పండి సాగర్ సార్, నేనేం చేయాలి? కళ్ళను టపటపలాడిస్తూ మళ్ళీ అతి వినయంగా అడిగింది కృతిక. వద్దమ్మా వద్దు, నువ్వు మరీ అంత ఓవరాక్షన్ చేయొద్దు. నీ యాక్టింగ్ చూస్తుంటే కమల్ హాసన్, ప్రకాష్ రాజ్ కూడా నీ ముందు దిగదుడిపే. ఇంత యాక్టింగ్ నేనస్సలు భరించలేను తల్లి, నువ్వు మామూలుగా ఉండు చాలు అని అన్నాడు సాగర్. దాంతో కృతిక వెంటనే యాక్టింగ్ ఆపి వెంటనే కోపంగా చూస్తూ, ఇంతకీ నేనేం చేయాలో చెప్పు అని అడిగింది. నువ్వు స్టెప్స్ దగ్గర నుంచొని ఎవరైనా వస్తారేమో చూస్తూ ఉండు. నేను లోపలికి వెళ్ళి సిచ్యువేషన్ ఏంటో చూస్తాను. వీలైతే నిన్ను కూడా పిలుస్తాను. కానీ అంతకన్నా ముందు నీ ముఖంలో కొంచెం కోపం తగ్గించి మామూలుగా ఉండు. ఆ ముఖం చూస్తేనే నాకు భయంతో చెమటలు పడుతున్నాయి అని వెక్కిరిస్తూనే తన నుదుటిపై ఆల్రెడీ పట్టిన చెమటను తుడుచుకున్నాడు సాగర్. నువ్వొక్కడివే ఎందుకు? నేను కూడా నీతో వస్తాను అతని వెటకారాన్ని పట్టించుకోకుండా అడిగింది కృతిక. సాగర్ ఎవరికంటా పడకుండా చంద్రశేఖర్ను కాపాడగలడా? అతనిని కాపాడే ప్రయత్నంలో సాగర్, కృతిక ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.